Welcome to C M D News. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు. మహమ్మద్ ప్రవక్త జన్మదినం సందర్భంగా కావలిపట్టణంలోని జెండా చెట్టు వద్ద నుంచి సెల్ఫీ పాయింట్ వరకు జరిగిన ర్యాలీ కార్యక్రమంలో పాల్గొన్న కావలి శాసనసభ్యులు కావ్య కృష్ణారెడ్డి.
नारियों का दौर का दिल जल रहा था नूर का, नारियों का दौर।
रसूल अल्लाह या हबीब अल्लाह, सरकार की आमद, सरकार की आमद, सरदार का। मदीना बोलो मदीना मदीना मदीना, न ख्याल तूर सीना न कलीम का तसव्वुर, नूर का तू है।
ఇక్కడికి విచ్చేసిన కావలి పట్టణ మహమ్మద్ ప్రవక్త యొక్క జన్మదినాన్ని పురస్కరించుకుని ఈ రోజున వారి జ్ఞాపకార్థం వారి జన్మ మనందరికీ మార్గదర్శకంగా ఉండే విధంగా ఈ రోజున మిలాడి నబీ జరుపుకుంటున్నటువంటి ముస్లిం సోదరులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు, అభినందనలు తెలియజేస్తూ, మహమ్మద్ ప్రవక్త యొక్క జన్మ మానవాళికి ఒక గొప్ప జన్మ. ఖురాన్ సృష్టికర్త మహమ్మద్ ప్రవక్త గారు. ఈ రోజున ముస్లిమ్స్ల యొక్క నడవడిక, ముస్లిమ్స్ యొక్క నమాజు, ముస్లిమ్స్ యొక్క ఆచార సాంప్రదాయాలన్నీ కూడా ముడిపడినటువంటి ఖురాన్ పవిత్రమైన గ్రంథాన్ని రచించినటువంటి వ్యక్తి మహమ్మద్ ప్రవక్త గారు. ఈ సృష్టికి మూలమైన ఆదాంతో స్టార్ట్ అయ్యి లక్ష ఇరవై వేల మంది పీఠాధిపతుల ఆధిపత్యంలో ఈ ప్రపంచం అంతా కూడా నడిచేటువంటి తరుణంలో ఐదు వందల డెబ్బైవ సంవత్సరంలో మహమ్మద్ ప్రవక్త పుట్టి మక్కా దేశంలో జన్మించి అరవై రెండు సంవత్సరాల ప్రకారం ప్రపంచంలో ఉన్నటువంటి వివిధ ప్రాంతాలను సంచరించి ఇస్లాం మతం మీద, ఇస్లాం ఆచార సాంప్రదాయాల మీద ఖురాన్ పుస్తకాన్ని రచించి ఆరు వందల ఆరు వందల ముప్పై రెండవ సంవత్సరంలో మదీనాలో ఖురాన్ని ప్రజలకు పరిచయం చేసి తన జీవితాన్ని త్యాగం చేసిన మహోన్నతమైన వ్యక్తి మహమ్మద్ ప్రవక్త గారు. మహమ్మద్ ప్రవక్త గారి జననమే ఈ సృష్టికి మూలమని, ఆదాంతో స్టార్ట్ అయినటువంటి ఈ జననమే ముస్లిం మతానికి నాంది అని ఈరోజు ముస్లిం సోదరులందరూ కూడా ప్రేమిస్తారు, గుర్తించుకుంటారు. అందుకనే ఎక్కడ మహమ్మద్ ప్రవక్త సమాధి ఉన్నా వారి ఆకారం ప్రకారం ఈరోజు మనం వేసుకునే బట్టల దగ్గర నుంచి, దాడి దగ్గర నుంచి, ఖడ్గం దగ్గర నుంచి అన్నీ కూడా మహమ్మద్ ప్రవక్త యొక్క ఆచార సాంప్రదాయాలు పుణికిపుచ్చుకునే ఈరోజు ముస్లిం సోదరులు అందరూ కూడా జీవిస్తున్నారు. అటువంటి మహమ్మద్ ప్రవక్త యొక్క బోధనలు మనం చదవాలి, అందరూ కూడా తెలుసుకోవాలి, ఆచార సాంప్రదాయాలు తెలుసుకోవాలి, ఇస్లాం ఎడల పవిత్రమైనటువంటి అనుబంధాన్ని ఏర్పరచుకోవాలి, ఒక విశ్వాసంతో మనందరూ కూడా జీవించాలని ముస్లిం సోదరులందరికీ కూడా మహమ్మద్ ప్రవక్త యొక్క పుట్టినరోజున అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ ఆయన యొక్క ఆలోచనలతో మీరందరూ కూడా మనందరం కూడా నడుద్దామని, ఈ భారతదేశంలో హిందువులు, ముస్లిమ్స్, క్రిస్టియన్స్ అందరూ కూడా కలిసి బైబిల్ని, ఖురాన్ని, భగవద్గీతని అనుసంధానం చేసుకుంటూ అన్ని కులాలు మతాలు ఐక్యంగా ఉన్నటువంటి ఇండియా దేశాన్ని మనం గౌరవించుకుంటూ అందరూ కూడా మిలాడి నబి జరుపుకుందామని ఈ సందర్భంగా ముస్లిం సోదరులందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ, కావలి ముస్లిం సోదరులు ఈరోజు ఘనంగా నిర్వహించి మమ్మల్ని కూడా ఆహ్వానించి ఈరోజు మిలాడి నబి ఉత్సవంలో పాల్గొనేటువంటి అవకాశాన్ని కల్పించిన ముస్లిం సోదరులందరినీ కూడా అభినందిస్తూ, సర్వమత సామరస్యానికి నాంది అయినటువంటి కావలిలో అందరూ మెలిసి ఉన్నటువంటి ఈ కావలిలో అన్ని మతాలను గౌరవిద్దాం, అందరినీ ప్రేమిద్దాం, అందరినీ ఆదరిద్దామని చెప్పి ఈ సందర్భంగా అందరినీ కూడా కోరుకుంటూ మీ అందరికీ కూడా మిలాదీ నబీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. Thank you very much.
Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Doctor Guttipati Malinidevi M B B S, M S, O B G Y, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: I C U, lab, A C and non A C rooms, ఇరవై నాలుగు గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడినీటి సదుపాయం కలదు.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. సంప్రదించండి Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Phone numbers nine three nine eight double six five six seven six మరియు zero eight six two six two four five.